రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు, నిలయ ఫార్మ్స్ వాళ్ళు పంపించారండి మనకి. ఆరుట్ల విలేజ్, ఇబ్రహీంపట్నం మండలం, రంగారెడ్డి జిల్లా నుంచి నిలయ ఫార్మ్స్ వాళ్ళు మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. ఇవైతే బన్నీ జాతి గేదెలు అయితే లోడ్ అవుతున్నాయండి. గుజరాత్లో తీసిన వీడియో ఇది. ఎల్లుండి శనివారం మాత్రం ఇక్కడికి వస్తున్నాయండి. డేట్ వచ్చేసి 22 మార్చ్కి అయితే ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అయితే లోడ్ దిగుతున్నాయండి. మీకు ఎవరికన్నా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఆ రూట్లో రావచ్చండి. ఇబ్రహీంపట్నం దగ్గర మీకు టైటిల్లో నెంబర్ ఉంటుంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి బాబర్ జంగల్ బ్రీడ్ అని చెప్పారండి. అక్కడ కొనుగోలు చేశారంట. లోడ్ అయితే స్టార్ట్ అయింది ఆల్రెడీ, 2 పాయింట్స్ స్టార్ట్ అయింది. ఇంకొక టూ డేస్ అయితే మనకి ఇక్కడ రీచ్ అవుతాయి. ఎల్లుండి అయితే మనకి రీచ్ అవుతాయండి. మొత్తం టోటల్గా అయితే ఫోర్ డేస్ అయితే టైం పడుతుందని చెప్పారు మనకి గుజరాత్ నుంచి hyderabad చేరడానికి. ఈ గేదెల పాల కెపాసిటీ వచ్చేసి 10 లీటర్ల నుంచి 16 లీటర్ల వరకు ఉన్నాయండి. రోజు మీద వచ్చేసి 10 to 16 litre milk capacity గల బఫెలోస్ అని చెప్పారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి, హైట్, సైజుని బట్టి కూడా రేట్ అనేది ఉంటుంది. అన్ని కూడా రెండో ఈత గేదెలు అని చెప్పారండి. సెకండ్ లాక్టేషన్లో కొనుగోలు చేశారంటే అక్కడ గుజరాత్లో కొనుగోలు చేసిన వీడియో అయితే మనకి పెట్టడం జరిగింది. ఎల్లుండి మార్నింగ్ కూడా వీడియో ఉంటుందండి. ఎల్లుండి మార్నింగ్ ఎవరికన్నా గేదెలు కావాలనుకున్న వాళ్ళు, ఈ ఇప్పుడు కనబడుతున్న గేదెలు కావాలనుకున్న వాళ్ళు మాత్రం నేరుగా ఫామ్కు రావచ్చండి. నిలయ ఫామ్కు అయితే రావచ్చు. అక్కడైతే లోడ్ ఎర్లీ మార్నింగే దిగుతుందని చెప్పారు. ఆరుట్ల, ఇబ్రహీంపట్నం, రంగారెడ్డి జిల్లా. రేట్ల విషయానికి వస్తే మాత్రం 1,30,000 నుంచి 1,90,000 వరకు ఉన్నాయండి. 1,30,000 నుంచి 1,95,000 వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి వీళ్ళైతే చెప్పడం జరిగిందండి. రోడ్ అయితే శనివారం దిగుతుందండి. శనివారం ఉదయం ఎర్లీ మార్నింగే దిగుతుంది ఎల్లుండి. మీకు ఎవరికన్నా గేదెలు కావాలంటే బన్నీ బ్రీడ్ చాలామంది ఇష్టపడతారు రైతులు. అడ్రస్ మరొకసారి చెప్తున్నానండి, ఆ రూట్ల దగ్గర అండి, ఇబ్రహీంపట్నం, రంగారెడ్డి జిల్లా. నిలయ ఫార్మ్స్కి అయితే శనివారం ఉదయం అయితే లోడ్ వస్తుందండి. 12 గేదెలండి టోటల్గా వచ్చేసి 12 బన్నీ బ్రీడ్కి సంబంధించిన బఫెలోస్ అయితే లోడ్ దిగుతున్నాయి. మీకు ఎవరికైనా రైతులకు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. పాలు అయితే 2 టైమ్స్ కాదు 3 టైమ్స్ కూడా పాలు చెక్ చేసుకోవచ్చు అని కూడా మనకైతే వీళ్ళు చెప్తున్నారండి. అక్కడ ఉండడానికి రూమ్స్ కూడా ఉన్నాయండి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి ఈ ఫామ్ వాళ్ళు అయితే మనకి చెప్పడం జరిగిందండి. బన్నీ జాతి గేదెలు రైతులకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చండి. 1,30,000 నుంచి 1,90,000 వరకు ఉన్నాయి. పాల కెపాసిటీ వచ్చేసి 10 లీటర్ల నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చేవి. చూసుకోండి, మీరు పాలు చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే ఆ బేరం మాట్లాడి కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకోవాలి. రేట్లు అయితే మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం సాటర్డే రోజు ఎర్లీ మార్నింగే వస్తున్నాయి లోడు. డైరెక్ట్ ఈ గేదెలు కావాలంటే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు కూడా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు అండి. టైటిల్ నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.